ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. వేసినా పళ్ళు ఇవి రెండు వేసలేవా? ఒకటి వేసింది అవతలది, అది వేసింది అవతలది. రెండు పళ్ళు అది, ఇది పాల పళ్ళు. ఎంత ఉంటుంది రేటు వీటికి? ఒకటి ఇరవై, ఇరవై ఎనిమిదే. ఎవరన్నా అడిగిరే మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? ఏ రేటు కరెక్ట్ చెప్పు
దీని ఒక్కదాని అరవై లోపల.
మళ్ళీ అట్లా చెప్పు. దీని ఒక్కదాని అరవై లోపు చెప్పు అంటున్నారు. నువ్వెంత ఉన్నావు మరి?
అరవై ఆరు చెప్పినాను.
అరవై ఆరు వేలు అయితే ఇస్తావు. ఏమన్నా నేర్చినా పని గిట్లా? మామూలుగా వదినా. మన ఊరేది? బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, కృష్ణ. నెంబర్ చెప్పినది. ఫ్రెండ్స్, నా number nine seven zero double five three zero three six two. ఎవరికన్నా అవసరం అయితే బుడ్డారెడ్డిపల్లి కృష్ణని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మల్పట్ల ఇప్పుడు అట్లే ఓ, అక్కడ ఇంటికి మలుపు, అక్కడ ఓ, ఇక్కడ ఇక్కడ ఓ.